Welcome to VD91 Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాజ్భవన్లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. మండల స్థాయి క్రికెట్ విజేతలకు బహుమతులను అందజేసిన జగిత్యాల డీఎస్పీ రఘుచందర్. భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణపై స్పందించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఫ్లాట్లను కబ్జా చేసిన కాంగ్రెస్ నాయకులు. గద్వాల్ కలెక్టరేట్ ఎదుట రైతుల నిరసన. ఇక వివరాల్లోకి వెళ్తే, ఖైరతాబాద్ ప్రెస్ క్లబ్లో ఉదయం 11 గంటలకు తెలంగాణ సమరయోధుల సాధన సమితి అధ్యక్షులు జిఎస్ రెడ్డి గారు కార్మిక సంఘాల జేఏసీ చైర్మన్ జి దయానంద గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబటి కృష్ణమూర్తి పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు, మృదు స్వభావి, అనేక దేశాలు కూడా తిరిగారు వారు ఆధ్యాత్మికంగా. అంబటి కృష్ణమూర్తి గారు వారి సందేశాన్ని ఇస్తారు.
Thank you అన్నగారు. సభకు నమస్కారం. ముందుగా ఈ సభాధ్యక్షులైనటువంటి గొల్లపల్లి దయానందరావు గారికి మరియు తెలంగాణ సాధన సమితి అధ్యక్షులు మా గంటా సత్యనారాయణ రెడ్డి గారికి, మా ఖైరతాబాద్ బిల్డర్ రమేష్ గారికి మరియు అనేక మంది పెద్దలు, మేజర్ చంద్రకాంత్ లాంటి వారు, సూర్యనాయక్ లాంటి వారు, అనేక వివిధ రంగాల్లో నిష్ణాతులందరూ కూడా ఈ వేదికను అలంకరించినారు. ముందుగా జై హో భారత్, మేరా భారత్ మహాన్, ఆపరేషన్ సింధూర్కు జై జైలు, త్రివిధ దళాలకు సెల్యూట్. ఈరోజు దేశం గర్వించదగ్గ దినాలను మనం చూస్తున్నాం. ఏదైతే ముష్కర తీవ్రవాద మూకలన్నీ అమాయకులైన భారత పౌరులను, ఏదో విహారానికి వచ్చిన భారత పౌరులను మతం పేరిటిన ఒక్కొక్కరిను పరీక్షించి వాళ్ళ మతం అడిగి మరీ దారుణంగా భార్యల ఎదుట, పిల్లల ఎదుట నిర్దాక్షిణ్యంగా చంపిన ఘటన మొత్తం దేశాన్ని కలిసివేసింది. ఎందుకంటే ఈ దేశం శాంతిని కోరుకుంటుంది. ఈ దేశం పరదేశాలతోని ప్రపంచ దేశాలందరితోనూ కూడా ఈరోజు శాంతిని కోరుకుంటున్నది. అటువంటి మన భారతదేశం మీద ఎన్నో సంవత్సరాలుగా ఒక దుష్ట, దుర్మార్గ, నీచ, నికృష్ట రాజకీయాలు చేసుకుంటూ తిండికి లేకపోయినా ఈరోజు అనేక మంది పిల్లలు విద్య అర్హత లేకుండా, స్కూళ్ళు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. పాకిస్తాన్లో సరైన వైద్య అవకాశాలు లేవు, సరైన ఉపాధి లేదు. అయినా కూడా కేవలం ఇటువంటి తీవ్రవాద మూకలను పెంచి పోషించుకుంటూ ఈ తీవ్రవాదంతో 35,000 మంది తీవ్రవాదులు ఈరోజు పాకిస్తాన్లో లగ్జరీగా బతుకుతున్నారు. వాళ్ళకు కొన్ని కోట్ల డబ్బులు దేశం వెచ్చించకుండా ఇటువంటి దుర్మార్గ చర్యలకు పాల్పడకుండా దేశంలోనే ప్రపంచంలోనే ఒక తీవ్రవాద దేశంగా పరిగణించబడ్డది. దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వచ్చి చెప్పాడు, ఎవరు ఎటువంటి పని చేస్తారో అటువంటి వాటితోనే నాశనం అవుతారని. ఎవడు కత్తి పడుతుందో కత్తితోనే నాశనం అవుతారు. ఈరోజు తీవ్రవాదాన్ని పెంచిపోసిన పాకిస్తాన్ తన యొక్క చీకటి కోరల్లో, తన యొక్క దుర్మార్గ కోరల్లో ఇరుక్కొని ప్రపంచం ముందు సర్వనాశనం అయ్యే రోజు ఈరోజు మన ప్రపంచమంతా చూస్తున్నది. ఎందుకంటే ఇంకా ఏ మనుగడ లేదు, ఏదీ లేదు వాళ్ళకు. కేవలం వాళ్ళు ఈరోజు సింధూర్ ఆపరేషన్ చేసింది ఒక ఇద్దరు మహిళలతో మనం చేసినాం. అదే కర్నల్ సోఫియా ఖురేషి మరియు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. ఇద్దరు మహిళలతోని ఏ ఒక్క సామాన్య పౌరుడికి నష్టం చేయకుండా, ప్రజలకు నష్టం జరగకుండా కేవలం ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి 20 నిమిషాలలో ఆపరేషన్ ముగించిండ్రు. ఎంత అద్భుతమైన, ప్రపంచమంతా హర్షించింది మన సంఘటన. ఏ ఒక్కరికి అమాయకులకు సంబంధం లేని, ఉగ్రవాదం సంబంధం లేని ఏ ప్రజలకు నష్టం చేయకుండా మన భారతదేశం ఈరోజు గర్వంగా ప్రపంచం ముందు తలెత్తుకుంటే, సిగ్గులేని పాకిస్తాన్, నీచమైన, నికృష్టమైన, దుర్మార్గమైన పాకిస్తాన్ ఈరోజు బార్డర్లో ఉన్న ప్రజల మీద దాడి చేస్తుంది. నీకు ధైర్యం ఉంటే మా సైనికులతో కొట్లాడు, నీకు ధైర్యం ఇస్తాను. ఈరోజు దావుద్ ఇబ్రహీం లాంటి వాళ్ళని పెంచి పోషించింది, అసర్ మసూద్ లాంటి వాళ్ళని పెంచి పోషించింది. వాళ్ళంతా పారిపోయింది ఈరోజు దేశంలో లేకుండా. పాకిస్తాన్ తొందరలోనే ఇంకా ఇటువంటి వేషాలు వేస్తే మాత్రం ప్రపంచ పటంలో లేకుంటే పోతుంది. ఖబర్దార్ పాకిస్తాన్ అని ఈరోజు హెచ్చరిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్. మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్.
117 జీవోను రద్దు చేయాలి, ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులపై షెడ్యూల్ విడుదల చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు సురేష్, జిల్లా నాయకులు రవిలు కోరారు. ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఎదుట 117 జీవోను రద్దు చేయాలని ధర్నా చేశారు. ఈ సందర్భంగా సురేష్, రవిలు మాట్లాడుతూ ప్రతి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుని నియమించాలని, ఎస్ఏలను యూపీ స్కూళ్లలో కొనసాగించాలని డిమాండ్ చేశారు.
రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు దాదాపు మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కాకుండా రకరకాలైనటువంటి ఏర్పాటు చేయడం వల్ల స్కూల్ అసిస్టెంట్లు 4000 దాకా, 4630 దాకా మిగులుతున్నారు. ప్రభుత్వము ఇమీడియట్ గా ఒక ఎత్తుగడ వేసింది, రద్దు చేసి మున్సిపాలిటీలు ఇవ్వడానికి చేస్తున్నటువంటి ఒక ఎత్తుగడ. కాబట్టి మన నంబర్ని ఇక్కడక్కడ తిప్పి మొత్తానికి ఈ రంగాన్ని ఆ రంగాన్ని కాపాడుకుందాం. ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, విద్యారంగం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
లాస్ట్ అయితే ఇంకా సార్ మించి లేదు. ఎవరన్నా మాస్టర్ కూడా ఏంటబ్బా కొంచెం.
ఆ 117 జీవోకు ప్రత్యామ్నాయంగానే దాని ప్రకారంగానే ఈరోజు ఈ విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావడం జరుగుతుంది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వ రంగంలో సంస్కరణలు అనేటివి 117 జీవో ప్రకారమే ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. ఆ 117 జీవోకి రద్దు చేసి కొత్త జీవో ప్రకారం పాఠశాలల పునర్వ్యవస్థీకరణ జరగాలని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తరఫున మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ప్రాథమిక పాఠశాలలో 5 తరగతులు ఉంటే 5 తరగతికి ఒక ఉపాధ్యాయున్ని నియమించాలి. అదేవిధంగా మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది ఎస్జిటిలకు నియమించాలి. అదేవిధంగా ఏదైతే సమాంతర మీడియం హై స్కూళ్ళలో సమాంతర మీడియాన్ని కొనసాగించాలి. అదేవిధంగా మన ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంల ద్వారానే పదోన్నతులు ఇవ్వాలి. ఎస్జిటిలకు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ద్వారానే పదోన్నతులు అనేది ఇవ్వాలి. ఈ విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అలోచిత నిర్ణయాలను వదిలేసి ప్రభుత్వ విద్యారంగం బాగుపడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని మేము ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం.
మీ పేరన్నా?
నా పేరు నవీన్ పాటి, జిల్లా ప్రధాన కార్యదర్శి.
అన్ని జిల్లాల DO office ఎదుట చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమం ప్రధానంగా ఏమంటే బదిలీలు పదోన్నతులకు జీవోకు వెంటనే విడుదల చేయాలని, ఏవైతే సీనియారిటీ లిస్టులు పాటిస్తున్నారో అవి అసంబద్ధంగా ఉన్నాయి, కరెక్ట్గా లేవు. వాటన్నిటినీ కరెక్ట్ చేయాలని ముఖ్యంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిమిషం నిమిషానికి ఒక వాయిస్. 117 జీవో రద్దు చేశాము అన్నారు. ఎక్కడ రద్దు అయింది? 1 నుంచి 10వ తరగతి వరకు క్లాసులు నడుపుతున్నారు. అట్లే రేషనలైజేషన్ బదిలీలు చేపడతామని చెప్తున్నాం. బదిలీలు అసంబద్ధంగా ఉన్నాయి. ఆ రోస్టర్ పాయింట్ ఎట్లా పాటిస్తున్నారో ముఖ్యంగా తెలియజేయాలి అందరికీ. అదే కాకుండా ఈ రేషనలైజేషన్లో ఎవరు ఒక్కో రోజు ఒక వాయిస్, ఈరోజు టీచర్ వస్తారంటే ఈరోజు రారు. జూనియర్కు ఆయన కావాల్సిన బదిలీ చేసే విధంగా అనుకూలంగా జీవోలు రావాలి. అదేవిధంగా ప్రతి హై స్కూల్లో ప్యారలల్ మీడియం ఉండాలా, అంటే తెలుగు మీడియం ఖచ్చితంగా ఉండాలా అని మన డిమాండ్గా ఉన్నాము. ఎలిమెంటరీ స్కూళ్ళల్లో కూడా రేషియో తగ్గించి ఎక్కువ శాతం ఎలిమెంటరీ స్కూళ్ళు బలోపేతం కావడానికి ప్రభుత్వం కృషి చేయాలని, అదేవిధంగా సమాంతర మీడియం ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా హై స్కూళ్ళలో ఉండాలని, ఏదైతే 53 తర్వాతనే హై స్కూల్లో ఇంకో సెక్షన్ రావాలి అనే నిబంధన సడలించి 45 వరకే పిల్లలు ఉంటే ఇంకో సెక్షన్ ఇవ్వాలని, ముఖ్యంగా యూపీ స్కూళ్ళను బలోపేతం చేసి ఏదైతే హై స్కూళ్ళలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను రివర్స్ చేసి వాళ్ళకి ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్కి ప్రమోషన్ ఇచ్చినారు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు, వాటి నుంచి మళ్ళీ రివర్స్గా ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎంగా మీరు వెళ్ళండి అంటున్నారు. అటువంటి చర్యలు చేపట్టకుండా యూపీ స్కూల్లోనే స్కూల్ అసిస్టెంట్స్ ఉండే విధంగా యూపీ స్కూళ్లను ఎస్జిటి నుంచి కాకుండా హై స్కూల్ టీచర్లతో నింపాలని ప్రధానంగా కోరుకుంటున్నాం. ఇవన్నీ డిమాండ్లతో మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టినాం. దీన్ని విజయవంతం జరిగింది. ప్రభుత్వం కూడా ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు రవికుమార్.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలో శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఆలయం ఎంతో పురాతనమైనదని, దీనికి ఎంతో చరిత్ర ఉంది. నూతనంగా ఎన్నుకోబడ్డ కమిటీ ఆధ్వర్యంలో ఆలయం యొక్క అభివృద్ధి చేపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి భాగ్యలక్ష్మి, ఆలయ ఈవో టెంపుల్ చైర్మన్ చింతపాటి సత్తయ్య, ధర్మకర్తలు ఆంజనేయులు, ఊదరి వెంకటేష్, లావణ్య, సుధాకర్ ఎన్నుకోబడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ ZP chairman Sharath Chandra Reddy, B block అధ్యక్షుడు మహేష్ గౌడ్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సందీప్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, గీత పెద్ద ఎత్తున గ్రామస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
నేను చెప్పింది కాదు, పూర్వీకులు చెప్పింది. యద్దానం సాధ్యం యథా సిద్ధ్యర్థం. ఏ ఒక్క దానాన్ని చేసినా, భూదానం చేసినా, గోదానం చేసినా, ఏ ఒక్క దానాన్ని చేసినా, అంతెందుకు ఉదాహరణకి మనం ఏకాదశికి కానీ శివరాత్రికి కానీ.
ఉచ్చానపల్లి ఆండాలు గారు 50 రూపాయలు స్వామివారి కట్నంగా సమర్పించారు. ఊడుగుల నరసింహరావు గారు కొర్రంలో వాస్తవ్యులు.
అందరూ కూడా ఎంతో కొంత స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతోంది. అందుకని అందరూ వేయాల్సిందిగా కోరుచున్నాం.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి అయ్యా, స్వామికి ఎంత ఇస్తే మండలంలో కన్యాదానం చేయడం వల్ల 42 తరాలకి స్వర్గలోక ప్రాప్తి పొందుతున్నారు. మరి అంత గొప్పైనటువంటి యొక్క కన్యాదానంలో మనం పాలు పంచుకున్నందుకు ఎంతో ఆనందం, అంతేనా కాదా? మాతృవంశాన అంటే నాతో పాటుగా నా ముందు పరితరాలు, నాతో పాటుగా నా వెనక పరితరాలు, నా తరము.
మలిపెద్ది సుధీర్రెడ్డి గారు మేడ్చల్ మాజీ శాసనసభ్యులు స్వామివారి కళ్యాణంకు 5001 రూపాయి విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. సూర్యవంశీ లక్ష్మణ్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. శివాద్రి వెంకటేశ్వరరావు గారు, మాణిక్యమ్మ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. నీరుడి కృష్ణ గారు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు. బండిరాల జంగయ్య గారు,
భక్తులందరికీ నా శుభాకాంక్షలు. అంతా మంచిగా జరుగుతుంది,
నీరుడి ఎట్టయ్య గారు 201 రూపాయలు కట్నంగా సమర్పించారు.
మంచిగా అంతా శుభంగా మంచిగా జరుగుతుంది.
నీరుడి ఎట్టయ్య గారు 201 రూపాయలు కట్నంగా సమర్పించారు.
పెండింగ్ పనులన్నీ బాగా పెండింగ్ ఉన్నాయి కదా.
పెయింటింగ్లు అన్ని చేసుకోవాలి. చాలా పెయింటింగ్లు ఉన్నాయి. దాతలు మస్తు మంది ఉన్నారు, కానీ పనులు జరుగుతలేవు.
పూల పద్మ గారు 100 రాజారం కుమ్మరి యాదగిరి నీలమ్మ గారు కొర్రంలో వాస్తవ్యులు 1011 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామి
వెంకటాపురం గ్రామంలో వెంకటేశ్వరుని కళ్యాణం ఒక చరిత్ర గల టెంపుల్.
సుధాకర్ గారు, పి సుధాకర్ గారు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఆ చరిత్ర గల టెంపుల్కు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారం వస్తుందని చెప్పి ఆ దేవిని మొక్కుకుంటా ఉన్నాం.
బండారి లావణ్య గారు 101 రూపాయలు,
రాబోయే రోజులలో ఈ అభివృద్ధి ఏదైతే టెంపుల్ ఉందో దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకొని ముందుకు తీసుకెళ్తామని
వీరుడి కృష్ణ సవిత గారు 210 రూపాయలు కట్నంగా సమర్పించారు. కొండ రాములు గారు 111 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఇది బడ్జెట్ ఉంది, ఎండోమెంట్గా బడ్జెట్ ప్రకటించిన దాతలు కూడా చాలా మంది ఉన్నారు అంటారు. ఈ కన్స్ట్రక్షన్ ఎందుకు లేట్ అవుతుంది?
గారు 100 రూపాయలు కట్నంగా సమర్పించారు.
అంటే గత గవర్నమెంట్లో కమిటీ ఉండేది.
ఐతగోని నరసింహ గారు వెంకటపురం వాస్తవ్యులు 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
గతంలో మనం ఈ మాస్టర్ ప్లాన్ వేయించి టెంపుల్ ఎట్లా చేయాలి, ఏం చేయాలని కూడా ఆలోచన చేసిండ్రు. అది తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ సహకారం తీసుకొని మరి ఇక్కడ కొత్తగా కమిటీగా.
వీరుడి నరసింహ ప్రదీప్ గారు స్వామివారికి 321 రూపాయలు కట్నంగా సమర్పించారు. వారికి కూడా కుటుంబ సభ్యులకు.
భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణపై స్పందించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, ఇండియన్ ఆర్మీకి సైనికులకు వందనాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా మధ్యవర్తిత్వం వహించింది అని ట్వీట్ చేయడం కొంత బాధ కలిగించింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేస్తుంటే బాగుండేది. పార్లమెంట్ స్పెషల్ సెషన్ పెట్టి అన్ని విషయాలు చర్చించాలి.
సీజ్ ఫైర్ అయింది ఇండియా పాకిస్తాన్ మధ్యలో అని తెలిసింది. అందరికీ కూడా congratulations. At the same time ఈ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. అట్లానే చాలా ధైర్యంగా మన సేన అంతా కూడా మనల్ని కాపాడడానికి ప్రయత్నం చేసి మన వైపు చాలా తక్కువ క్యాజువాలిటీస్ అయ్యేటట్టుగా మరి వారు ప్రయత్నం చేసి మన దేశాన్ని రక్షించినందుకు మన భారత సైన్యానికి అందరికీ కూడా వందనాలు సమర్పించుకుంటున్నాను. ఎట్ the same time ఇన్ని రోజులు అంటే నేను ఒక పార్లమెంట్ మెంబర్గా పనిచేస్తున్నాను. నేను అమెరికా టూర్కి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎంపీస్ అందరం కలిసి మాట్లాడినప్పుడు కానీ ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఇష్యూస్ ఏవైనా కూడా ఇండియా పాకిస్తాన్ మాత్రమే కూర్చొని మాట్లాడుకోవాలి. వేరే దేశాలు మధ్యవర్తిత్వం వహించడం కానీ వేరే దేశాలలో ఇంటర్ఫియరెన్స్ ఉండడం కానీ కరెక్ట్ కాదు అనేటటువంటి ఒక అండర్స్టాండింగ్ మన దేశవాసులందరికీ కూడా ఉండింది. కానీ ఇవాళ సడన్గా డొనాల్డ్ ట్రంప్ గారు ట్వీట్ చేయడం, యుద్ధము ఆగిపోతుంది, సీజ్ ఫైర్ అయిపోతుంది, నేను మధ్యవర్తిత్వం వహించాము, అమెరికా మధ్యవర్తిత్వం వహించిందని చెప్పి వారు ట్వీట్ చేయడం కొద్దిగా బాధాకరంగా అనిపించింది. మన దేశ ప్రధాని గారు ట్వీట్ చేస్తుంటే మన భారతదేశం యొక్క గొప్పతనం కానీ మన భారతదేశం యొక్క పొజిషన్ కానీ ఇంకా స్ట్రాంగ్ ఉండేదని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఒక స్పెషల్ సెషన్ ఆఫ్ పార్లమెంట్ పెట్టాలి. పెట్టి అందులో ఈ విషయాలన్నీ కూడా డిస్కస్ చేయాలి. ఇన్ని సంవత్సరాల నుంచి 1972 నుండి ఇప్పటి వరకు కేవలం దీన్ని బైలాటరల్గా అంటే ఓన్లీ ఇండియా పాకిస్తాన్ కూర్చుని మాట్లాడుకునేటట్టుగా ఇతర దేశాల ఇంటర్వెన్షన్ లేకుండా కాపాడుకుంటూ వచ్చినటువంటి ఇష్యూలో సడన్గా అమెరికా ఎందుకు వచ్చింది, ఎందుకు మధ్యవర్తిత్వం వహించింది, ఈ అంశాలన్నింటినీ కూడా క్లారిటీ ఇవ్వాలి. అదేవిధంగా మన సివిలియన్స్ మీద జరిగినటువంటి నష్టం, ఎట్ the same time ఏ ఏ టెర్రరిస్టులను పట్టుకున్నాము, ఎక్కడ టెర్రర్ క్యాంప్స్ని మనం హతం చేయగలిగినాము, రేపటి నాడు మళ్ళీ పాకిస్తాన్ ఇటువంటి దుశ్చర్యకు పాల్పడకుండా మనం ఎంత కఠినంగా పాకిస్తాన్ని నిలువరించగలిగినాం అనేటటువంటి అంశాలన్నీ కూడా గౌరవ ప్రధానమంత్రి గారు, రక్షణ శాఖ మంత్రి గారు కూడా దేశ ప్రజలందరికీ పార్లమెంట్ సెషన్ పెట్టి తెలియజేస్తే బాగుంటుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. Thank you. జై హింద్.
వైద్యుల నిర్లక్ష్యంతో మాతా శిశు కేంద్రంలో పసికందు మృతి. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం సుద్దపల్లికి చెందిన రాజు జ్యోత్స్న దంపతులకు శనివారం బాబు జన్మించాడు. ఆదివారం శిశువు అనారోగ్యంతో ఉండడంతో మెరుగైన వైద్యం అందించాలంటే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించమని తల్లిదండ్రులు సూచించిన డ్యూటీ డాక్టర్ శిశువును ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే పరిస్థితి విషమించడంతో తిరిగి మాతా శిశు కేంద్రానికి తరలించే సమయంలో మరణించిన శిశువు. మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ బాబు మరణించాడని ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకొని కేసు నమోదు చేసి వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన పోలీసులు.
నా పేరు రాజు, మా భార్య పేరు జ్యోత్స్న. సుద్దపల్లి గ్రామం మాది, మండలం పేడపల్లి, జిల్లా జగిత్యాల. శుక్రవారం నైటు మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం. 10 నాడు 10:52 డెలివరీ జరగడం జరిగింది. బాబు మగ పిల్లాడు బాబు పుట్టడం జరిగింది. 1 కిలో 800 గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. నిన్న బాబు ఈరోజు అడగనికి పోతే Sai Kumar sir doctor sir breathing అందుతలేదు, అట్లనే ఉంది. పుట్టిన బాబు ఎట్లున్నో ఇప్పుడు అట్లనే ఉంది, వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పిండు. మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని ఆయననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోర్ట్రేట్ చేసి మైండ్ వాష్ అట్లా చేయడం వల్ల మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది, మీతో స్తోమత అవుతుంది, స్తోమత అయితే ఇట్లా వేయించండి, లేదంటే కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్తోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపోవడం జరిగింది. ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. అదే ఆయన కొడుకుకు ఆయన బిడ్డకి ఏమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడు ఆ ట్రీట్మెంట్, అసొంటి డాక్టర్కి ఉద్యోగం ఇవ్వకూడదని గవర్నమెంట్ హాస్పిటల్లో కోరుకుంటున్నాను నేను.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఫ్లాట్లను కబ్జా చేసిన కాంగ్రెస్ నాయకులు. జిల్లా కేంద్రంలోని తిలక్ నగర్ గీతా మందిర్ వద్ద తమ ఫ్లాట్లను గోదావరిఖనికి చెందిన కాంగ్రెస్ కార్పొరేటర్ కబ్జా చేశారని బాధితుల ఆందోళన. కాంగ్రెస్ కార్పొరేటర్లు ఫ్లాట్ల చుట్టూ వేసిన కాంపౌండ్ వాల్ షీట్లను ధ్వంసం చేసిన బాధితులు.
సార్ ఇవాళ కూలగొట్టినప్పుడు రేపు కూడా లేచినప్పుడు కూడా మీరు కూడా రావాలి సార్ అని.
రేవంత్ రెడ్డి ఒక సైకో, ఎవరు చెప్పినా వినడు, ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటాడు సైకోలాగా ఈటెల రాజేందర్ అన్నారు.
అయ్యా ముఖ్యమంత్రి గారు, ఏదో పెద్ద మార్పు వస్తుందని చెప్పి నీకు అధికారం కట్టబెట్టిండ్రు, తేనె మీ నుంచి పూలబడ్డ అవుతుంది, ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు అని చెప్పి చాలాసార్లు మాట్లాడితే ఆయన ఇంకింత రెచ్చిపోయి అన్న మాట ఏంటంటే, ఎవరు చెప్పినా వినను నేను, నాకు నేనే నిర్ణయం తీసుకుంటా, పక్కా కూలగొట్టవలసిందే, మొత్తం బుల్డోజర్లు పెట్టవలసిందే, అడ్డమచ్చిలోని బుల్డోజర్ కింద తొక్కవలసిందే, కూలగొట్టవలసిందే. ఇది ఆయన స్టేట్మెంట్. నేనన్నా రాజు కూడా మారు వేషంలో అప్పుడప్పుడు ప్రజలేమనుకుంటారో చూసేస్తారు. సరే, నువ్వు రాజు కాకపోవచ్చు కానీ నీ కింద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, వాళ్ళైనా నీకు చెప్పుంటారు కదా, ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పి చెప్పుంటారు కదా, ఎందుకు మీరు వింటలేరు అని చెప్పి మళ్ళా ఇట్లా స్టేట్మెంట్ నడుస్తూనే ఉంది.
నడిస్తే ఆయన అన్నాడు, మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని. నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, ఎవరు చెప్తే వినని వాణ్ణి, ఎవరు చెప్పినా వినని వాణ్ణి ఆయన నాయకుడు అనరు, మనిషి అనరు, సైకో అంటారు అని చెప్పాను. సైకో అంటారు అని చెప్పాను.
జమ్మూ కాశ్మీర్లోని దాల్ సరస్ పరిసర ప్రాంతాలు ప్రశాంత వాతావరణంలో ఉన్నాయి. ఈ మేరకు GNK traders and manufacturers federation ప్రధాన కార్యదర్శి బషీర్ కాంగ్ఫాషో మాట్లాడుతూ పర్యాటకులు తిరిగి కాశ్మీర్కు రావాలని ఆశిస్తున్నాం. పహల్గాం దాడికి ముందు భారీ సంఖ్యలో పర్యాటకులు వచ్చి హోటళ్లు పూర్తిగా బుక్ అయ్యేవి. ఇక్కడికి రావడంపై ఓసారి అధికారులను అడిగి నిర్ధారించుకోవచ్చని తెలిపారు.
हाँ जी, आपका नाम?
मेरा नाम बशीर कोंगपोश हूँ। मैं Kashmir traders and manufacturers federation represent करता हूँ।
देखिए साहब, ये बताइए जो सीज फायर हो गया तो इसके बारे में बताइए, इंडिया और पाकिस्तान के बीच में, तो इसके बारे में आपकी क्या राय है, क्या ऑप्शन है?
देखिए, जो आज से पहले तकरीबन एक हफ़्ता पहले हमें सूरत हाल बड़ी ही ख़तरनाक महसूस होने लगी थी, लेकिन परसों जब एक मैसेज आई कि सीज़ फायर, इस पे सीज़ फायर जो 6 और 7वीं मई का जो की रात को जो हमला हुआ था टेररिज्म पर, तो उसका एक मुस्बत जवाब आया कुछ ही दिनों में, तो हमने एक राहत की सांस ले ली। ख़ासकर हम ताजर हैं यहाँ के, बड़े बदहाली से गुजर रहे हैं, तो हमें एक्सपेक्टेशन है कि ये जो सीज़ फायर हुआ है इससे हमारी जो खस्ता हाली है वो ख़त्म हो जाएगी। हमारे जो टूरिस्ट हजरात है वो फिर कश्मीर का रुख करेंगे। किसी भी सूरत में हम उनको दावत देते हैं, हम आप आइए यहाँ पर, बिल्कुल आपकी मेहमान नवाजी उसी तरीके से होगी जो पहले हम करते थे, जिस तरह से। और यहाँ का माहौल भी अभी ठीक हो गया है। खासकर जो मीडिया ने इसमें बहुत बुरा रोल किया है, तो मीडिया ने इसको इतनी हाइप दे दी तो टूरिस्ट बेचारे जो आना चाहते थे उन्होंने भी अपना ट्रिप मुलतवी किया। तो हम ये महसूस करते हैं कि हमारी जो फरियाद है, हमारी जो इल्तिजा है, वो टूरिस्ट जो यहाँ तक आने वाले हैं वो यहाँ आए, हमारा जो कारोबार फिर एक दफ़ा उसी पटरी पे आ जाए जिस तरह पहले हुआ करता था। खासकर आज से तकरीबन जो पहलगाम का वाक़ा हुआ, पहलगाम के वाक़े से पहले जिस तरह से टूरिस्ट हजरात यहाँ जगह नहीं मिलती थी, फुल ऑक्यूपेंसी थी हर किसी होटल में, इवन हमने होम स्टेज का यहाँ पर इस्तेमाल किया। तो मुझे लगता है कि इंशाल्लाह तो हमारी कोशिश है कि हम उनको यहाँ की जो कुदरती खूबसूरती है इसका वो लुत्फ़ उठाएं, इसके वो मज़े उठाएं, इससे वो मुस्तफ़ीद हो जाए, यहाँ की आबो हवा से भी मुस्तफ़ीद हो जाए। और।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.